రైతు సంక్షేమంతో పాటు ఏలూరు మార్కెట్ యార్డ్ అభివృద్ధికి మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్లనాని సహకారంతో నిర్విరామంగా పాలకవర్గం కృషి చేస్తుందని ఏలూరు ఏఎంసీ చైర్మన్ నెరుసు చిరంజీవులు, వైస్ చైర్మన్ కంచన రామకృష్ణలు పేర్కొన్నారు. గురువారం ఏలూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ ఏడవ సాధారణ సమావేశం చైర్మన్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి రైస్ చైర్మన్ రామకృష్ణతో పాటు డైరెక్టర్లు హాజరయ్యి పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా గత సమావేశంలో తీర్మానించిన అంశాలతో పాటు ప్రస్తుత సమావేశంలో చర్చించే అంశాలను పరిగణలోకి తీసుకుని అభివృద్ధిపై చర్చించారు. ఈ సందర్భంగా నెరుసు చిరంజీవులు మాట్లాడుతూ రైతు సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఆ దశగా యార్డులో రైతుల అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ ఏ శారదారాణి మరియు డైరెక్టర్లు పాల్గొన్నారు.
మార్కెట్ యార్డు యొక్క సాధారణ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మూడు నెలల యొక్క ఇన్కమ్స్ ఖర్చుల మీద చర్చ జరిగింది. అలాగే మన మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు, మాజీ మంత్రివర్యులు, మన ఎమ్మెల్యే గారు ఆదేశానుసారం మార్కెట్కి ఎట్లాగా ఆదాయాలు సమకూర్చాలని ఆయన సూచనలు సలహాల ప్రకారం, అలాగే డైరెక్టర్ యొక్క ఆలోచనతో మార్కెట్ యార్డు ఆదాయం పెంచుతూ దాని మీద ప్లానింగ్ చేశాము. ఇప్పటికే ఆల్రెడీ గత సంవత్సరంలో మేము టార్గెట్ రీచ్ అయ్యి మన ఏలూరు మార్కెట్కి అవార్డు వచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. ఈ సంవత్సరం కూడా అదే దిశగా మాకు టార్గెట్ రెండు కోట్ల అరవై లక్షలు ఇచ్చారు. ఆల్రెడీ ఇప్పటికీ మేము రెండు కోట్ల ఇరవై లక్షల పైచీలకు వసూలు చేశాము. టార్గెట్ పూర్తి చేస్తాము. అలాగే యార్డు అమాలి సోదరుల గురించి గతంలో ఉన్న ఆయన ఇచ్చిన మాట ప్రకారం యార్డు అమాలీలకి యూనిఫామ్కి పెంచుతారని చెప్పేసి ఆ రోజు కమిషనర్ గారు చెప్తూ జరిగింది. దాన్ని అమలు చేసే దిశగా నాని గారు ఆదేశానుసారం కమిషనర్ గారితో మాట్లాడుతున్నాము, అది కూడా అవుద్ది. అలాగే మార్కెట్ యార్డు మనకి ఈ సోలార్ ప్లాంట్ సోలార్ గురించి గతంలో మేము చెప్పాము, అది ఆల్రెడీ శాంక్షన్ అయింది. కానీ డబ్బులకి ఇస్తాకి కమిషనర్ గారికి ఆర్డర్ పెట్టాము, అది కూడా రెండు మూడు రోజుల్లో వస్తుందని చెప్పి కమిషనర్ గారు ఫోన్ చేస్తే చెప్తున్నారు. ఇవన్నీ మేము ఏ విధంగా అయితే మార్కెట్ అభివృద్ధి చేయగలమో అదంతా చేసి చూపెట్టి నాని గారికి పేరు ప్రతిష్టలు చెప్ తెచ్చి పెడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.